కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు సోమవారం సమీకృత కలెక్టరేట్లోని సమావేశ హాల్లో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా ప్రతినిధులకు ఎన్నికల సంఘం నియమావళికి లోబడి M C C, M C M C, media certification monitoring committee, social media తదితర అంశాలపై అవగాహన శిక్షణ శిబిరం నిర్వహించడం జరిగింది. త్వరలో జరిగే లోక్సభ ఎన్నికలలో M C C, M C M C, paid news, social media అంశాలపై master trainer RDO Jayachandra Reddy power point presentation ద్వారా కూలంకషంగా వివరించారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ చైర్పర్సన్గా media certification and monitoring committee ఏర్పాటు చేయడం జరిగిందని, ఎంసీఎంసీ కమిటీ ద్వారా చెల్లింపు వార్తలను గుర్తించడం, ప్రచురణ, ముందస్తు అనుమతి లేకుండా ప్రకటనలను ప్రసారం చేయడం, సంబంధిత అభ్యర్థి ప్రచార వ్యయంలో వాటిని లెక్కించడం, సోషల్ మీడియాలో అభ్యర్థులు, రాజకీయ పార్టీల ప్రకటనలకు ప్రీ సర్టిఫికేషన్ అయిన తదుపరి మాత్రమే ప్రచురణ, పోస్ట్ ప్రసారం చేయాలని, కేబుల్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో ప్రసారమయ్యే, పోస్టు చేయబడే అన్ని వార్తలు కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్లో twenty four by seven M C M C పర్యవేక్షిస్తుందన్నారు. Social మీడియాగా పిలువబడే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ల ద్వారా ప్రచారమయ్యే వార్తలను సోషల్ మీడియా పర్యవేక్షణ బృందం నిత్యం పరిశీలిస్తూ ఎంసీసీ నిబంధనలు అతిక్రమించినచో సంబంధిత వ్యక్తులు, మీడియాపై ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, పోలింగ్కు ఒక్కరోజు ముందు, పోలింగ్ రోజు ఏదేని అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వాల్సి ఉంటే ఖచ్చితంగా మీడియా సర్టిఫికేషన్ పొందిన తదుపరి ప్రచురించాలని వివరించడం జరిగింది. అనంతరం ఎంసీఎంసీ సోషల్ మీడియాపై మీడియా ప్రతినిధుల సందేహాలను ఎంసీఎంసీ సోషల్ మీడియా బాధ్యులు మాస్టర్ ట్రైనర్ నివృత్తి చేశారు. కార్యక్రమంలో జిల్లా మీడియా నోడల్ అధికారి K Ramachandra Raju, print, electronic, social media ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసరికి ఎంసీసీ అనే టీమే ఒకటే సరిపోతే బాగాలేదు అని చెప్పేసి దాన్ని విడదీసి ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ అని రెండు టీములుగా విడదీశారు. ఎప్పుడైతే ఈ టీములు వచ్చినాయో, రైట్, ఏమైపోయింది అని అంటే ఎక్కడైనా డబ్బులు వస్తున్నారని కంప్లైంట్ వచ్చినట్లయితే పర్టికులర్ గా ఈ ఎస్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఏం చేస్తున్నారంటే ఎఫ్ఎస్ టీమ్కి ఇన్ఫార్మ్ చేస్తున్నారు. ఎఫ్ఎస్టీ టీమ్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారు. రైట్, వాళ్ళు వాళ్ళే పట్టుకోవాలి. ఎఫ్ఎస్టీ అనేది ఒక అడిషనల్ మెకానిజమే కానీ రైట్ ఎంఆర్ఓ పట్టుకోకూడదు అని, ఎందుకంటే ఆయన ఎలక్షన్ ఏఆర్ఓ, రైట్, ఎలక్షన్ లో ఆయనకు ఒక రోల్ ఉంది. ఎస్హెచ్ఓ పట్టుకోకూడదు అని కానీ రూల్ ఏం లేదు. అదే ప్రైవేట్ పర్సన్ గా మీరు పట్టుకోకూడదు, ఆర్ ఇంకొకరు పట్టుకోకూడదు. కానీ వాళ్ళు వ్యవస్థ.